భూదాన్ భూములని కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కబ్జా చేశారని, ఆ land ను రిజిస్ట్రేషన్ చేసుకున్నారని దీని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ప్రత్యేకంగా హైకోర్టులో దీని మీద పిటిషన్ వచ్చిన సందర్భంగా హైకోర్టు కూడా సీరియస్గా స్పందించి ఈ ఉన్నత స్థాయి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు దీంట్లో భాగస్వామి అయ్యారు కాబట్టి కేసుని సీరియస్గా పరిశీలించాలి, ఎటువంటి పరిస్థితుల్లో ఈ భూములకు సంబంధించిన అంశాన్ని తేల్చాలి అని చెప్పి హైకోర్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇది Rangareddy జిల్లా Maheshwaram మండలం Nagaram విలేజ్కి సంబంధించినటువంటి సర్వే నెంబర్ 181, 182, 194, 195కి సంబంధించిన ల్యాండ్స్ మీద జరుగుతున్న చర్చ. ఇందులో ఈ సమస్య ఇంత తీవ్రంగా చర్చకు రావడానికి కారణం దాదాపు ఒక డజన్ మంది పైగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఇందులో భాగస్వాములు. ప్రత్యేకంగా సీసీఎల్ఏగా పనిచేసినటువంటి నవీన్ మిట్టల్ అందులో భాగస్వామి. అట్లాగే తెలంగాణ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన సోమేష్ కుటుంబ సభ్యులు దాంట్లో కొనుగోలు చేశారు. ఈ రకంగా అనేక మంది ఐపీఎస్లు ఉన్నారు, అనేక మంది ఐఏఎస్లు ఉన్నారు. వీళ్ళందరూ ఒకే ప్రాంతంలో దాదాపు ఒక్కొక్కరు అర ఎకరం దాకా land మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ భూదాన్ భూములు అనే పద్ధతిలో అక్కడ స్థానికులు దీని మీద హైకోర్టు పిటిషన్ వేశారు. వాస్తవాలు ఏమిటి అని చూసినప్పుడు 181, 182లో భూదాన్ భూములు ఉన్నది వాస్తవం. అదే రకంగా 194, 195లో భూదాన్ భూముల కంటే ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి, 300 ఎకరాల పైగా ఉన్నాయి. అందులో ఒక 26 ఎకరాలకు సంబంధించింది ఒక సపరేట్ కేసుగా మనం చూడొచ్చు. అందులో ధరణిలో ఎప్పుడైతే land రికార్డ్స్ని అప్డేట్ చేస్తున్న సందర్భంలో 2017-18 సంవత్సరాల్లో land రికార్డ్స్ అప్డేషన్ చేస్తున్నప్పుడు ధరణిలో ఏ రకమైన లింక్ డాక్యుమెంట్స్ లేకుండా, ఏ రకమైన ఆ పాత అతనికి రికార్డు లేకపోయినా, land మీద రైట్స్ లేకపోయినా కొంతమంది పేర్లను అందులో ధరణిలోకి ఎక్కించారు. ఆ ధరణిలోకి ఎక్కించిన వాళ్ళ దగ్గర నుంచి ఈ ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసినట్టుగా రికార్డ్స్ ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరైతే ముగ్గురు పేర్లతోటి అర్షియా సుల్తానా, మహమ్మద్ జాఫర్, జావేద్ ఇట్లాంటి ఒక ముగ్గురు పేర్లతోటి 26 ఎకరాలు 194 సర్వే నెంబర్లో ధరణిలోకి ఎక్కాయి. ఎలా వచ్చినాయి వీళ్ళకి? అది ఆల్రెడీ ఆ land మీద వేరే వాళ్ళ పేర్ల మీద పాస్ పుస్తకాలు ఉన్నాయి, వాళ్ళు ఉన్నారు. కానీ కొత్త వాళ్ళ పేర్ల మీద అవన్నీ వచ్చాయి. ఎలా వచ్చాయి అన్న దాని మీదనే అక్కడ లోకల్ మాజీ సర్పంచ్ హైకోర్టులో ఒక పిటిషన్ వేసి 194 సర్వే నెంబర్ నాకు సంబంధించిన పట్టా land, నాకు 9.5 ఎకరాలు ఉంది, నా దాంతోపాటు మరికొంత land ను కలుపుకొని 26 ఎకరాలు దాదాపుగా ఈ ధరణిలో మార్పులు చేర్పులు చేసి వాళ్ళకు పాస్ పుస్తకాలు ఇచ్చారు, దీని మీద ఎంక్వైరీ చేయండి, అసలు వాళ్ళకి ఏ రకంగా ఏ డాక్యుమెంట్లతోటి వాళ్ళకి ఆ రకంగా రిజిస్ట్రేషన్ చేశారో, ధరణిలో పోర్టల్లోకి ఎక్కించారో తేల్చండి అని హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు దీని మీద 10 days back విచారించి హైకోర్టు చెప్పింది, దీని మీద మీరు కమిటీ ఏదన్నా ఎంక్వైరీ కమిటీ వేసి తేల్చండి అని చెప్పి ఒక హైకోర్టు స్టేట్ గవర్నమెంట్కి చెప్పింది. రెండోది, ఎవరైతే పిటిషన్ వేసిన వాద్య రాములు అనే వ్యక్తికి అసలు ఆ మ్యూటేషన్ కానీ అవన్నీ ఈ ముగ్గురు వ్యక్తులతో ఎలా జరిగినాయో వివరాలు అడుగుతున్నాడు. ఆయనకు ఆ ప్రొసీజర్ జరిగినాయని డీటెయిల్స్ ఇవ్వమని అని అడిగింది అని చెప్పింది. సో హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా రెవెన్యూ అధికారులు స్పందించట్లేదు. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్లు ఈ land అంతా కొనుగోలు చేసి భారీ కంపౌండ్ వాల్ పెట్టి దానికి సెక్యూరిటీ పెట్టుకొని కాపాడుకుంటున్నారు. లోకల్స్ని ఎవరిని కూడా దాంట్లోకి రానియట్లేదు. కాబట్టి హైకోర్టు ఆర్డర్ తర్వాత కూడా జరగకపోతే పత్రికల్లో వార్తలు వచ్చి కొంత ఘర్షణ జరిగిన తర్వాత ఎంఆర్ఓ, Maheshwaram మండలం ఎంఆర్ఓ దానికి సంబంధించిన ముగ్గురు వ్యక్తులకు 26 ఎకరాలు ఎలా వచ్చినాయో డేటా ఏమని అడిగితే ఆయన వెరిఫై చేసి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు పేపర్ ఎండోర్స్మెంట్ కాపీ ఇచ్చాడు, అందులో స్పష్టంగా ఉంది, ఎక్కడ మా దగ్గర 2018 కంటే ముందు ఈ 26 ఎకరాల మీద ఏ రకమైన పాత డాక్యుమెంట్స్ లేవు, ఏ రకమైన లింక్ డాక్యుమెంట్స్ లేవు, మేము మొత్తం ఆఫీసులో ఫైళ్ళన్నీ వెతికామని చెప్పి ఆయన రిపోర్ట్ చెప్పాడు. మరి వీళ్ళ పేర్లు ఎలా వచ్చినాయనంటే, మా land రికార్డ్స్ అప్డేషన్ జరుగుతున్నప్పుడు అప్పుడు 1B forms ఇచ్చి అన్నిటినీ Dharani పోర్టల్లోకి ఎక్కించే సందర్భంగా ఇవి వచ్చి ఉంటాయి అని ఆయన తన రిపోర్ట్లో చెప్పాడు. అంటే ఇప్పుడు ధరణిలో ఎన్ని రకాల అక్రమాలు జరుగుతున్నాయో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఏ land ఏ రికార్డ్స్ లేకుండానే వాళ్ళు అందులోకి ఎక్కారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కొనుక్కున్నారు. ఎలా రికార్డ్స్లో మరి లింక్ డాక్యుమెంట్ లేకుండా ఏం లేకుండా ఎలా ఇంత పెద్ద భూ కమిషనర్లుగా పనిచేసిన వాళ్ళు ఎలా కొనుక్కున్నారు, ఎలా దాన్ని మొత్తం స్వాధీనంలో చేసుకున్నారు, ఏం తెలియకుండానే చేస్తారా వీళ్ళు? అంటే ఇందులో జరుగుతున్న అక్రమాలు ఈరోజు ఈ ఇన్సిడెంట్ బయటకు వచ్చింది. మరి ఇలాంటి ఇన్సిడెంటు, ఇట్లాంటి ధరణిలో అక్రమాలు ఎన్ని జరిగినో ఊహిస్తేనే మనకు ఆశ్చర్యం కలుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే గత ప్రభుత్వంలో Dharani వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము Dharani రద్దు చేసి భూభారతి తీసుకొచ్చారు. కానీ ధరణిలో అక్రమాల మీద మేము ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తాం, ఎక్కడ అక్రమాలు జరిగినా తేలుస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ నడుస్తుంది. సమ్ కేరళ కన్సల్టెన్సీకి దాన్ని ఇస్తున్నామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే చాలా పెద్ద ఎత్తున వాల్యుబుల్ ల్యాండ్స్ని పెద్ద పెద్ద వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్ల ఉదంతం కూడా అదే మనకు కనపడుతుంది. కాబట్టి 26 ఎకరాల మీద land రికార్డ్స్ ఎలా క్రియేట్ అయినాయో దీన్ని తేల్చాల్సిన అవసరం ఉంది. ఇది తేల్చడం ద్వారా రాష్ట్రంలో అసలు Dharani కారణంగా చాలామంది రైతులు తమ భూములు కోల్పోవడమో, లేదా రికార్డ్స్ గల్లంతు కావడమో, లేదా అనేక తప్పులు జరిగి వేల మంది, లక్షల మంది రైతులు ఈరోజు రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్ని కేసులు ఈరోజు ముందుకు వస్తున్నాయి. మరి వీటన్నిటిని పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ధరణిలో జరిగిన తప్పుల మీద ఫోరెన్సిక్ ఆడిట్ జరగాలి. ఎవరు ఈ తప్పులకు పాల్పడ్డారో, ఏ రకమైన నేరాలు జరిగినాయో ఇవన్నీ బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు Maheshwaramలో, Nagaramలో ఈ land ఏదైతే కబ్జా చేసి ఈ ఉన్నత అధికారులు దాంట్లో ఉన్నారో ఆ అధికారులకు సంబంధించిన ఆ భూముల మీద ప్రత్యేక విచారణ జరపాలి. తక్షణమే ఆ ల్యాండ్స్ని ఏ రికార్డ్స్ లేకుండా పొందిన వాళ్ళ ల్యాండ్స్ని ఆ రిజిస్ట్రేషన్ అని కూడా రద్దు చేయాలి. ఆ అధికారుల మీద చర్య తీసుకోవాలి. అసలు అక్కడ ఆ land ఈ రకంగా మార్పులు చేర్పులు చేసినటువంటి బాధ్యులైన అధికారులు ఎవరు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈరోజు భూదాన్ భూములు 181, 182లో భూదాన్ భూములు ఉన్నది వాస్తవం. దానికి సంబంధించిన విచారణ కూడా జరగాలి. భూదాన్ భూములే కాదు, నిజమైన రైతుల యొక్క ల్యాండ్స్ కూడా పోతున్న పరిస్థితి ఉంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ రకమైన భూ సమస్యలు, భూ కబ్జాలు, దీంట్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా దీంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని వీటి మీద తక్షణ విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది.